అందరికీ హాయ్ అండి, welcome to Bindhu sri World. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఇవాళ ఈవినింగ్ రొటీన్ని మీకు షేర్ చేస్తున్నాను. అలాగే ఈవినింగ్ టైంలో నేను ఏమేం పనులు చేస్తాను, అసలు ఏ టైంకి ఏ పని చేస్తాను, అసలు ఏ పని ఏ టైంకి చేస్తే ఈజీగా ఉంటుంది అన్నది ఒక టైం టేబుల్ అయితే పెట్టుకున్నానండి. అదైతే మీకు షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియోని ఓపెన్ చేసి చూస్తున్న మీ అందరికీ thank you so much. ఖచ్చితంగా ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక్క లైక్ అయితే చేయండి. మావి మధ్యాహ్నం 1 గంట కల్లా భోజనాలు అయిపోతాయండి. భోజనాలు అయిపోయాక నేను ఖచ్చితంగా ఒక గంటన్నర రెస్ట్ అయితే తీసుకుంటాను. రెస్ట్ అంటే ఏం లేదండి, వీడియో ఎడిటింగ్ చేసుకుంటాం అనేసి, లేదంటే వాయిస్ ఓవర్ ఇవ్వటం అనేసి, తమ్మలు చేసుకుంటాం అనేసి ఖచ్చితంగా గంటన్నర టైం రోజు మొత్తంలో యూట్యూబ్ కోసం నేను వాడతానన్నమాట. ఆ తర్వాత లేచి టీ ఏదైతే పెట్టేస్తాను. అంటే మా టీ తాగే టైం 2:30 నుంచి 3 గంటల లోపు టీ అయితే ఒకసారి తాగేస్తాము. ఈ లోపుగా మా పెద్ద పాప స్కూల్ నుంచి అయితే వచ్చేస్తుందండి. తను రాగానే ఏంటంటే తనకి బట్టలు అవి మార్చేసి స్నానం అవి చేయించేస్తాను. ఖచ్చితంగా ఒక గ్లాసు పాలైతే ఇస్తానన్నమాట. మా పెద్ద పాపకి చిన్న పాపకి ఇద్దరు కూర్చుని చక్కగా పాలైతే తాగేస్తారు. వాళ్ళు తాగేసిన వెంబటనే ఇంకా పైకి తీసుకొచ్చి అయితే ఆడిస్తూ ఉంటా. ఖచ్చితంగా వాళ్ళకి ఒక గంట టైం అయితే ఆడిస్తూ ఉంటానన్నమాట. ఏదైనా ఆడనివ్వండి, నేను ఆ గంట సేపు కానీ మా పాపని నేను తిడటం కానీ చేయటం కానీ చేయను. వాళ్ళని ఏం చేసినా వదిలేస్తాను ఓ గంట వరకు మాత్రమే. ఆ తర్వాత వాళ్ళు ఖచ్చితంగా నేను చెప్పిన మాట వినేయాల్సిందే. ఆ గంట సేపు మాత్రం వాళ్ళు చెప్పింది నేను వింటానన్నమాట. పిల్లలకి ఇలా మనం ఒక టైం వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, ఎలా ఉంటున్నారు, అసలు ఎలా మారుతున్నారు అనేవి తెలుసుకోవడానికి మనకి అవకాశం ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మీకు వీడియోలో చెప్పడం కోసమే కాదండి, నేను ఇంట్లో ఖచ్చితంగా పాటించేవే మీకు చెప్తున్నాను. అందరికి మళ్ళీ నేను ఇంట్లో ఒకటి చేస్తూ మీకు వీడియోలో ఇంకోటి అయితే చెప్పట్లే. ఖచ్చితంగా ఇవి నేను ప్రతిరోజు పాటించే పద్ధతులే అనమాట. ఇంకా మొక్కలకి నీళ్ళవి పోసేసాక నేను ఇలాగ పువ్వులైతే కోసేసుకుంటూ ఉంటాను. పువ్వులు కోస్తూ ఉంటేనే ఏ మొక్క అయినా ఇంకా ఎక్కువగా పూయటమో కాయటమో చేస్తూ ఉంటుంది. అందం కోసం వాటిని అలాగే వదిలేస్తే చెట్టు పాడైపోయే అవకాశం ఉంటుంది. చెట్టుకుండే బలం కూడా తగ్గిపోతుంది. దానివల్ల చెట్టు లైఫ్ అన్నది తగ్గిపోద్దండి. అందుకోసమే నేను ఖచ్చితంగా పువ్వులు అన్నవి కోసేస్తూ ఉంటాను. మా వారు అంటూ ఉంటారు, అందంగా ఉంటాయి కదా ఉంచేయచ్చు కదా అనేసి. అందం కోసం చూసాము అంటే వాటికి ఉండే లైఫ్ని అనవసరంగా తగ్గించిన వాళ్ళం అవుతాము. పువ్వులు కాయలు ఉన్నవి మనం కోసుకుని వాడటం కోసమే, వాటికే అలా ఉంచేస్తే అవి హెల్తీగా ఉండవన్నమాట. అవి హెల్తీగా ఉండాలి అంటే ఖచ్చితంగా పూలు, పళ్ళు, కాయలు కోసేస్తూ ఉండాలి ఎప్పటికప్పుడు. మనం వాడకపోయినా మన పక్కనుండే వాళ్ళకైనా ఇచ్చేయచ్చు అనమాట. ఇంకా ఈ పువ్వులనైతే నేను ఖచ్చితంగా మాల కట్టి లలితమ్మ వారికి అయితే వేస్తాను. లలితమ్మ వారికి పరిమళం వచ్చే పువ్వులంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఖచ్చితంగా రోజు ఇలా మాల కట్టి లలితమ్మ వారికి అయితే వేసేస్తూ ఉంటాను. ఇంకా ఇప్పుడైతే కిందకు వచ్చేసి మరలా ఒకసారి టీ పెడుతున్నా. ఇప్పుడు టైం అయితే 6 అయిందనమాట. ఖచ్చితంగా 6 గంట కొట్టేటప్పటికి కిందకు వచ్చేస్తాము. 5ంటికల్లా ఖచ్చితంగా పైకైతే వెళ్తామన్నమాట. ఇలా నా ఫోన్లో అలారం అయితే 3 ఉంటుందన్నమాట. 5 ఒక 2 నిమిషాల్లో అవుతుంది అనగా అలారం కొడుతుంది. అలాగే 6 2 నిమిషాల్లో అవుతుంది అనగా ఇంకో అలారం కొడుతుంది. ఆ టయానికి కిందకు వచ్చేస్తాం అనమాట. ఇలా ప్రతి పనికి నేను అలారం అన్నది సెట్ చేసుకుంటాను. మీరు కూడా మీరు ఏ టైంకి ఏ పని చేసుకోవాలి అనుకుంటున్నారు అన్నది అలారం పెట్టుకోండి. ఫస్ట్లో కొంచెం కొత్తగా అనిపించవచ్చు, ఇబ్బందిగా అనిపించవచ్చు, కానీ అది అలవాటైపోతే మీకు చాలా ఈజీగా అనిపిస్తుంది. ఏదైనా కానీ మనం పని ఫస్ట్ చేసేటప్పుడు కొత్తగా ఇబ్బందిగా అనిపించవచ్చు, కానీ తర్వాత తర్వాత మనకి చాలా సులువుగా అయితే మారిపోతుంది. ఇంకా 6:30కి నేను వంట అయితే స్టార్ట్ చేసేస్తాను. 6 నుంచి 8 లోపు ఇంకా మిగిలిన పనులన్నీ చేసేసుకుని 8ంటికల్లా అందరం నిద్రపోవాలి అన్న ఒక కండిషన్ అయితే పెట్టుకున్నాను. ఇది మా పాపని స్కూల్లో వేసిన కాడి నుంచి నేను ఇదే టైమింగ్ అయితే ఫాలో అవుతుంటానండి. ఇంక ఈ లోపులోనే పాపకి హోంవర్క్ చేయించటము, ఇంకా వంట చేసుకుంటాము, ఇంట్లో ఉండేటువంటి చిన్న చితక పనులు చేసుకుంటాము, ఆ భోజనాలు అయిపోయాక అంట్లు అవి తోముకుని కిచెన్ అది కూడా నీట్గా చేసుకుంటాము. ఇలా చేస్తూ ఉంటాను. ఒకవేళ నాకు ఇంట్లో కిచెన్లో పనులు అవ్వకపోయినా ఆ టయానికి ఆ లైట్లు అనేవి కట్టేసి పడుకుని పొద్దున్నైనా చేసుకుంటానేమో కానీ ఖచ్చితంగా 8 అంటే 8 కల్లా మేమైతే స్లీపింగ్ అయితే చేసేస్తాము, పడుకుండిపోతాము అందరం అనమాట. ఇది ఖచ్చితమైన టైమింగ్ అయితే పెట్టుకున్నాను. కొన్ని రోజులు అంటే ఇది స్టార్ట్ చేసినప్పుడు, ఈ టైమింగ్ అది స్టార్ట్ చేసినప్పుడు చాలా కష్టంగా అనిపించేది, టైం చాలకపోయేది. ఇంకేదేమైనా సరే ఈ టైంలోపు నిద్ర అయిపోవాలి, పడుకుండిపోవాలి అని ఖచ్చితంగా అనుకున్నాక ఒక వారం 2 వారాలు కొంచెం ఇబ్బందిగా కొత్తగా అనిపించేదనమాట. తర్వాత తర్వాత నాకైతే అలవాటైపోయింది. ఇంకా కూర కోసం అనేసి దొండకాయ టమాటా వండుదాం అనుకుంటున్నా. దానికోసం అనేసి వెజిటబుల్స్ కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మూకిటి పెట్టి అదే దాకా పెట్టుకుని దాకా వేడెక్కాక కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఆవాలు, పొట్టు మినపప్పు, జీలకర్ర వేసుకుని చక్కగా వేపుకోవాలండి. ఆ తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకుని చక్కగా వేగనివ్వాలన్నమాట.
మనకి ఉల్లిపాయలు చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. లైట్ అండ్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకున్నాక ఇప్పుడు కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసేసుకుని ఇందులో రుచికి సరిపడగా సాల్ట్ అనేది వేసేసుకోవాలి. ఇలా సాల్ట్ అనేది ముందే వేసుకుంటాం వల్ల ఏంటంటే దొండకాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. దొండకాయ మగ్గటానికి కొంచెం సమయం అన్నది ఎక్కువ పడుతుంది. ఇంకా అందుకోసమనే ఉప్పు వేస్తే ఇంకొంచెం త్వరగా మగ్గుతాయి అనేసి ఉప్పు వేసేసి ఇలా మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి చక్కగా మగ్గనిస్తున్నాను. ఇది మగ్గేలోపుగా ఏంటంటే నేను బట్టలు అయితే మడత వేసేసుకుంటున్నానండి. ఇంకా ఈ బట్టలు మడతేసేసుకుంటూ పాపకైతే హోంవర్క్ చేంజ్ చేస్తున్నాను. ఇదివరకు ఏం చేసేదాన్ని ఏంటంటే బట్టలు తెచ్చేసి ఇలా పెట్టేసేదాన్ని అన్నమాట. ఇంకా మడతేసేదాన్ని కాదు. తర్వాత మడతేద్దాంలే, తర్వాత చేద్దాంలే అనేసి అశ్రద్ధతోటి ఈ గదంతా బట్టల కొట్టులాగా అయితే తయారైపోతుంది. గది ఎప్పుడు చూసుకున్నా నీట్గా అయితే ఉండట్లేదనమాట. గత వారం నుంచి నేను పెట్టుకున్న కండిషన్ ఏంటంటే ఈ గది ఏదేమైనా నీట్గా ఉండాలి, ఎక్కడి అక్కడ తెచ్చినవి తెచ్చినట్టుగా ఎప్పటికప్పుడు సదిరేసుకోవాలి అని అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇప్పటికొచ్చి నేను కంటిన్యూగా అదే ఫాలో అవుతూ ఉన్నాను. ఫస్ట్ కొంచెం కష్టం అనిపిస్తుంది, ఎందుకంటే ఏ పనులైనా చేస్తాను కానీ ఈ బట్టలు మడతేయటం అంటే నాకు చాలా కష్టమండి. ఈ బట్టలు అన్నవి నేను అసలు మడతేయలేను, ఏంటో బద్ధకము. ఇంకా ఏ పనైనా చాలా ఇష్టంగా చేస్తాను కానీ ఇదైతే ఇలా చేయాలి, బట్టలు మడతేయాలంటే కష్టంగా అనిపించేది అనమాట. ఇంకా అప్పటి నుంచి ఏం చేస్తున్నానంటే మా పాపకి హోంవర్క్ చేస్తూ ఈ గదిలో కూర్చోబెట్టేసుకుంటున్నాను. తన్ని కూర్చోబెట్టుకుని తనతో మాట్లాడుతూ ఈ బట్టలు అయితే మడత వేసేసుకుంటే నాకు పెద్ద కష్టం అనిపించట్లేదనమాట. ఇంకా అందుకోసం అనేసి ఇంకా ఖచ్చితంగా బట్టలు మడతేయాలి అనుకున్నప్పుడు మా పాపని ఇలా గదిలో కూర్చోబెట్టేసుకుని ఇంకా తనతో హోంవర్క్ చేస్తూ తన్ని రాయించుకుంటూ ఇలా పనులు చేసేసుకుంటున్నాను. ఎప్పుడైనా కానీ మనకి ఏ పని అయితే బోరింగ్ అనిపిస్తుందో ఆ పని చేసేటప్పుడు లేదు అంటే మీ ఇంట్లో ఉంటే మీ వారితో అయినా మాట్లాడండి, లేదంటే మీ పిల్లలతో అయినా మాట్లాడుతూ, లేదంటారా ఏదైనా ఫోన్లో పాటలు వింటూనో, లేదంటే ఏదైనా కథలు వింటూనో, ఇలాగా మీకు నచ్చని పనిని నచ్చిన పనిని కలిపి చేస్తూ ఉన్నారనుకోండి, మీకు చాలా ఈజీగా ఉంటుంది. మీకు ఇక్కడ చూసుకున్నట్టయితే మా పాపకితో హోంవర్క్ చేయిస్తున్నాను, తనతో మంచి చెడు మాట్లాడుతూను, అంటే తన స్కూల్లో ఎలా అయింది, ఏం ఆడుకున్నారు, మీ ఫ్రెండ్స్ అది ఏం ఆడారు, ఎలా తిన్నారు, అందరూ కలిపి తిన్నారా, ఇలాంటి మాటలు పిల్లలతో మాట్లాడుతూ స్కూల్లో ఏం జరిగినాయో తెలుసుకుంటంతో పాటు వాళ్ళతో హోంవర్క్ చేయిస్తూ ఇటు నాకు నచ్చని పనిని కూడా చేసుకుంటున్నాను. ఇలా మనం మనకి నచ్చని నచ్చని కలిపి ఇలా చేసుకుంటూ ఉంటే మనకి టైమింగ్ సేవ్ అవుతుంది, మనకి నచ్చని పని కూడా చాలా ఈజీగా త్వరగా చేసేసుకోవచ్చు అనమాట. నాకనే కాదు, ఆల్మోస్ట్ ఆడవాళ్ళలో చాలామందికి ఇలా బట్టలు మడతేయడం అంటే నచ్చదు. అది ఉతకటం ఒక ఎత్తు అయితే ఈ మడతేయటం ఇంకో ఎత్తు అనమాట. ఇంకా తనైతే హోంవర్క్ నీట్గా రాయలేదండి. నాకేంటంటే రైటింగ్ అన్నది నీట్గా ఉండాలి, కొంచెం రైటింగ్ బాగోపోయినా చెరిపేస్తాను.
ఇలా చేయడం వల్ల ఏంటి అంటే వాళ్ళకి భయం ఉంటుంది. అమ్మో ఇప్పుడు మళ్ళా రాసి ఎక్కడైనా బాగా రాయకపోతే అమ్మ మొత్తం చెరిపేస్తుందేమో అనేసి ముందస్తుగానే జాగ్రత్తగా రాస్తారు. పాపం ఫస్ట్లో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనేసి మనం అనుకున్నా సరే, ఇలా చేయటం వల్ల ఏంటంటే వాళ్ళకి రైటింగ్ అన్నది నీట్గా వస్తుంది, శ్రద్ధగా రాస్తారనమాట. మెయిన్ పిల్లలకైనా పెద్దలకైనా భయం ఉండాలి. ఏ పని చేసేటప్పుడైనా భయం అంటూ ఉంది అంటే ఖచ్చితంగా మరలా ఆ తప్పు చేయకూడదు అన్నది వస్తుంది అనమాట. నేను కూడా ఏమైనా మిస్టేక్స్ చేస్తే ఖచ్చితంగా నాకు నేను పనిష్మెంట్ తీసుకుంటాను. దానివల్లే మళ్ళా సెకండ్ టైం నేను ఆ తప్పు చేయకుండా ఉంటాను అనేసి అదే విషయం నా పిల్లల్లో కూడా నేను ఫాలో అవుతూ ఉంటాను. ఒక్కసారి రెండు సార్లు చెడిపేసేటప్పటికి మరలా మా పాప నీట్గా రాసుకుందనమాట. అలాగే ఇంకోటి ఏంటంటే మనం హోంవర్క్ చేయించేటప్పుడు నిజంగా మన సహనానికి పరీక్షలు పెడతా ఉంటారు పిల్లలు. నేను ఎంత తిట్టకూడదు, ఎంత కసరకూడదు అనుకున్న మా పాప అయితే నన్ను తిట్టేలా చేస్తూ ఉంటుంది అనమాట. అస్సలు రాయదు, చెప్పింది రాయదు, ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గర రాస్తుంది. ఏమైనా అంటే మా టీచర్ రాయమంది, మా టీచర్ అలాగే చెప్పింది నాకు అంటూ ఉంటుంది అనమాట. ఆ మాట అన్నప్పుడల్లా నాకేంటో చాలా కోపం వచ్చేస్తుంది. అసలు ఎంత సహనంగా దాన్ని గసరకుండా తిట్టకుండా రాయించాలి అనుకుంటాను, కానీ అది అసలు జరగని పని అనమాట. వాళ్ళకి ఒక ఏజ్ వచ్చాక వాళ్ళు చెప్పింది అర్థం చేసుకుంటారు, కానీ ఈ చిన్న వయసులో మాత్రం మనం ఎడ్డమంటే వాళ్ళు తెడ్డమంటారు, మనం తెడ్డమంటే వాళ్ళు ఎడ్డ అంటారు. ఇలా చేస్తూ ఉంటారనమాట. మా పెద్దదైతే మరీ దారుణం అనమాట. తనకి నచ్చిందే చేస్తుంది కానీ మనం చెప్పినట్టు అస్సలు చేయదనమాట. దానికి చాలాసార్లు చెప్తున్నాను ఇలా నోట్లో తడి చేసి తుడవకూడదనేసి. తనకి ఎన్నిసార్లు చెప్పినా అదే చేస్తూ ఉంది. ఏంటి అంటే మా స్కూల్లో మా ఫ్రెండ్స్ అంతా ఇలాగే చెప్తున్నారు, నేను ఇలాగే చేస్తాను అనేసి. ఆ అలవాటుని మార్పించడానికి నేను గత 2 వారాలుగా ట్రై చేస్తూనే ఉన్నాను, అస్సలు అవ్వట్లేదనమాట. ఇంక ఈ బట్టలన్నీ మడతేసుకున్నాను కదండి, ఎక్కడెక్కడ సదిరేసుకుంటున్నాను. ఇలా హ్యాంగర్స్కి పెట్టుకుని బట్టలు పెట్టుకుంటామంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా కబోర్డ్స్ కట్టించడానికి ఇప్పుడు ఆ బడ్జెట్ అది కష్టం అనమాట. ఇంకా అందుకోసం అనేసి ఏం చేశానంటే ఒక 2 ఐరన్ రాడ్లు, అంటే మనం కర్టన్స్ వేసుకుంటాం చూడండి, ఆ రాడ్లు తెచ్చి 2 క్లాంపులు తెచ్చుకుని అటు ఇటు క్లాంప్ వేసేసుకుని, అంటే మనం కర్టన్ కోసం క్లాంపులు వేసుకుంటాం చూడండి, ఆ క్లాంపులు తెచ్చి అటొకటి ఇటొకటి వేసి 2 రాడ్లు కట్ చేసుకుని రెండు సెక్షన్స్ కింద దాన్ని డివైడ్ చేసుకుని అయితే వేసుకున్నాను అనమాట, పెట్టుకున్నాను అనమాట. నాకు ఇలా బట్టలు హ్యాంగ్ చేసుకోవడానికి ఒక కబోర్డ్ అయితే తయారైపోయింది. నేను దానికి ఏంటంటే అది చిరాగ్గా కనిపించకుండా ఉండాలనేసి ఇంట్లో కర్టన్స్ స్పేర్ ఉంటే ఆ కర్టన్స్ కూడా వేసేసుకున్నాను అనమాట.
నీట్గా అయితే ఉంటుంది కబోర్డ్స్. మీకు ఒకసారి చూపిస్తాను వీడియో ఎలా చేశాను ఏంటి అన్నది క్లియర్గా, మీకు దాన్ని బట్టి ఐడియా వస్తుంది. మీరు ఇలాంటి ప్రయోగాలు ఏమైనా చేయాలి అనుకుంటే చేసుకోవచ్చు. ఇంకా దొండకాయ ముక్కలు బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు నేను కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుంటున్నాను. ఈ టమాటా ముక్కలు ఉడికేలోపుగా నేను రైస్ అది కూడా కడిగేసి పొయ్యి మీద పెట్టేసుకుంటాను. ఇలాంటి కర్రీస్ ఒకసారి ట్రై చేయండి. మనం హడావిడి వంటల కంటే కూడా ఇలాంటి సింపుల్ వంటలు చాలా రుచిగా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఎప్పుడు తినే కంటే ఎప్పుడు తినేలాగా కాకుండా ఇలా అప్పుడప్పుడు డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి టమాటాలు ఇవి రెండు రెండే ఉన్నాయనేసి సరదాగా ట్రై చేసిన కర్రీ చాలా టేస్టీగా ఉంది. అప్పటి నుంచి ఎప్పుడూ ఇలాగే వండుతూ ఉంటాను. ఇప్పుడు ఇవి టమాటాలు కూడా బాగా మగ్గినాయి కదా, 1 టేబుల్ స్పూన్ నర కారము, అలాగే చిటికెడంత పసుపు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని మూత పెట్టి కారంలో ఉండేటువంటి పచ్చి వాసన పోయేదాకా చక్కగా మగ్గనివ్వాలండి. ఆ తర్వాత ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసుకుని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి ఈ వాటర్ అంతా దగ్గర పడనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటామే. దొండకాయ టమాటా ఇగురు తయారైపోయింది. చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ అంట్లు అవి కూడా సదిరేసుకున్నానండి. ఈ లోపుగా నాకు రైస్ అయితే ఉడికిపోయింది అనమాట. రైస్ అయితే వాష్ చేసుకుంటున్నాను. అలాగే కర్రీ కూడా అయిపోయింది. కర్రీ కూడా పొయ్యి మీద నుంచి కింద దింపేసుకుని ఇక్కడ ఒకసారి పొయ్యి అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా నేను ఇది సాయంకాలమే పొయ్యి అన్నది తోమేశాను అనమాట. ఇంకా కొద్దిగా రైస్ అది ఒలిగిందనేసి ఇంకా అక్కడ తుడిచేసాను. పొయ్యి అయితే నీట్గా ఉంది. ఇప్పుడైతే పొయ్యినైతే నేనేమీ తోమట్లేదు. ఇంకా అంట్లు అవి సదిరేసుకున్నాను కదండి. ఇంకా సింక్లో కొన్ని అంట్లు ఉన్నాయన్నమాట. మధ్యాహ్నం భోజనాలు చేశాక వంట చేశాక కొన్ని అంట్లు ఉంటే అవి కూడా తోమేసుకున్నాను. ఇప్పుడు నైట్ భోజనాలు అయ్యాక కూడా అంట్లు ఉన్నాయండి, అవి కూడా తోమేసి పెట్టుకున్నాను. ఇంకా మొత్తం కిచెన్ అంతా నీట్గా సదిరేసుకున్నాను అనమాట. ఇక్కడితో ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చూపించిన టైమింగ్స్ని ఒక్కసారి ట్రై చేయండి, మీకు బాగా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను.